కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ, మట్టిలోన పెట్టిన నిన్నే గుర్తించదు నీ తల్లి. కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ, మట్టిలోన పెట్టిన నిన్నే గుర్తించదు నీ తల్లి. ఎన్ని చేసినా తను నమ్మినా, ఎన్ని చేసినా తను నమ్మినా, కట్టె మిగిలించిందే కన్నీటిగాదా, కట్టె మిగిలించిందే కన్నీటిగాదా. కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ, మట్టిలోన పెట్టిన నిన్నే గుర్తించదు నీ తల్లి. దేవాది దేవుడే తన పోలిక నీకిచ్చెను, తన రూపు నీలో చూసి పరితపించిపోవాలని. దేవాది దేవుడే తన పోలిక నీకిచ్చెను, తన రూపు నీలో చూసి పరితపించిపోవాలని. కన్న తండ్రిని మరిచి కాటికెళ్ళిపోతావా, నిత్యరాజం విడిచి నరకమెళ్ళిపోతావా. కన్న తండ్రిని మరచి కాటికెళ్ళిపోతావా, నిత్యరాజం విడిచి నరకమెళ్ళిపోతావా. ఎన్ని చేసినా తనువు నమ్మినా కట్టె మిగిలించిందే కన్నీటిగాదా. ఎన్ని చేసినా తనువు నమ్మినా కట్టె మిగిలించిందే కన్నీటిగాదా. కట్టెలపై నీ శరీరం కనిపించదు గంటకు మళ్ళీ, మట్టిలోన పెట్టిన నిన్నే గుర్తించదు నీ తల్లి. ఆత్మ నీలో ఉంటేనే అందరూ నిన్ను ప్రేమిస్తారు, అది కాస్త వెళ్ళిపోతే ఎవరికి నీ అవసరం ఉండదు. ఆత్మ నీలో ఉంటేనే అందరూ నిన్ను ప్రేమిస్తారు.